హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. వీడియో చూస్తున్నారు, ఎవ్వరు సపోర్ట్ చేయలేదు చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సండే రోజు తీసిందండి ఇది మటన్ కర్రీ. ఫస్ట్ మటన్ను మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ మంచిగా చిన్న సన్న సన్నగా తరుక్కోవాలి. స్టవ్ ముట్టించి ఒక ప్యాన్ పెట్టి దాని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి రెండు స్పూన్లు. తర్వాత పచ్చిమిరపకాయలు అవి కొంచెం వేగినాక కొంచెం ఉల్లి తరిగిన ఉల్లిగడ్డ, అది కొంచెం వేగినాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అది కొంచెం వేగినాక కరివేపాకు, అది కొంచెం వేగిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి, ఆ కొబ్బరి పొడి కొంచెం వేగిన తర్వాత మటన్ వేసి మంచిగా కలపాలి. దాన్ని కలిపి మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. సమాజంలో ఎవరిని ఎవరిని ఎవరు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చాలా మట్టుకు మెచ్చుకోరిగిన మంచిగా బతికినా ఒక కష్టమే, చెడ్డగా బతికినా ఒక కష్టమే. మంచిగా బతికితేనేమో ఓర్వలేరు, చెడ్డగా బతికితేనేమో నవ్వుకుంటారు. మంచిగా ఉడికిన తర్వాత వేడిగా చేసి పెట్టుకోవాలి ముందే వాటరు. అది కొంచెం మగ్గిన తర్వాత వేడి చేసిన వాటర్ను వేసుకోవాలి దాంట్లో, అందులో మటన్లో పోసుకోవాలి. పోసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ చల్లనీళ్ళు పోసినామంటే మటన్ కర్రీ అంత టేస్టీగా రాదు. ఉడుకునీళ్ళే పోసుకుంటే బాగుంటుంది. నేనైతే ఉడుకు వేడి చేసిన వాటరే పోసుకుంటాను అందులో. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మా పెద్దలు అప్పట్లో మా నానమ్మ, మా అమ్మ ఇలానే చేసేవారు. నేను వాళ్ళ నుంచి నేర్చుకున్నదాన్ని. ఇప్పుడు నేను చాలా టేస్టీగా చేస్తున్నాను. నాకేం రాకపోతుండే అప్పుడైతే. చూడండి, మీరు గిన చేసి చూడండి. ఏం మసాలాలు ఏం అవసరం లేదు. కొంచెం చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, ఇష్టం అది. వేయకపోయినా నడుస్తుంది. కానీ నేనైతే ఇంట్లోనే తయారు చేసుకున్నది. దాల్చిన చెక్క, ఇలాచి, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగి ఎంపుకొని నేను తయారు చేసుకొని పెట్టుకున్న పౌడరు అదొక స్పూన్ వేసుకున్నా నేను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మటను. ఇక అవి ఇవి మసాలాలు వేసుకొని గ్యాస్ ట్రబుల్ అంట అదంట తిప్పలు పడమన్నాడు ఎవడు. ఇంట్లో ఉన్న దాంతో కొంచెం కొబ్బరి పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే సరిపోతుంది మటన్లకు. మటన్ అంటావా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేసి మీరు ట్రై చేయండి. చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేదు చాలా వరకు. ఏదో ఇంత చేసుకుందామని నాకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా, చేస్తారు.